ఇది చూడండి, మీకు కవర్ అవుతుంది. మీరు ఉండండి, మా వచ్చేసాం. ఆగు, ఒక్క నిమిషం ఆగు. ఆయన్ని ఎందుకు
కాదయ్యా.
ఎన్నుకుంటానా? హలో, ఇది ఇంతకుముందు.
మంచిది కావాలా? మంచి మామూలు ఉన్నాయి, ఇల్లు కావాలి. ఇల్లు రమ్మని ఇద్దరు
సుధీర్ పంచే కదా.
పిలవండి.
రండి, ఏడుకు వచ్చేయండి.
జై మోడీ.
33% ఉన్నారు కదా దాంట్లో.
శ్రీకాళహస్తి జ్ఞానప్రసూనాంబికా సమేత శ్రీ కాళహస్తీశ్వర స్వామి దేవస్థానం నందు ధర్మకర్తల మండలి ప్రత్యేక ఆహ్వానితులుగా నియమించడం జరిగింది. దీనికి శ్రీకాళహస్తీశ్వరునికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఆ శ్రీకాళహస్తిని ఆశీస్సులతో ఈరోజు శ్రీకాళహస్తిని సేవలో తరించే భాగ్యం కలిగింది. దీనికి ఒక ప్రత్యేకంగా మా మామగారైన చాగణం అంకయ్య గారు 30 సంవత్సరాలు శ్రీకాళహస్తిని సేవలో ఉద్యోగరీత్యా సేవలు చేశారు. ఆయన మరణించిన తర్వాత మా అత్తగారైన చాగణం శ్రీనివాసమ్మ ఆమె పెన్షన్ తీసుకోవడం జరిగింది. ఇటీవల ఆమె 1.5 నెలల ముందు చనిపోయారు, కాలం చెందారు. దీనికి వాళ్ళిద్దరి ఆశీస్సులతో ఈరోజు శ్రీకాళహస్తిని సేవ చేసుకునే భాగ్యం కలిగింది. వీళ్ళందరికీ శ్రీకాళహస్తి సేవలో రుణపడి ఉంటాను శ్రీకాళహస్తీశ్వరునికి. అదేవిధంగా ఈ శ్రీకాళహస్తిని ధర్మకర్త మండలి ప్రత్యేక ఆహ్వానితులుగా నియమించడం పట్ల మా భారతీయ జనతా పార్టీ నేను చేసిన 23 సంవత్సరాల్లో పార్టీలో ఉండి చేసిన సేవలకు గుర్తింపుగా ఈరోజు రాష్ట్ర పార్టీ రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ్ గారు, అలాగే రాష్ట్ర సంఘటనా మంత్రి మధుకర్జీ గారికి, అలాగే రాష్ట్ర ఉపాధ్యక్షులు కోలా ఆనంద్ గారికి, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సన్నారెడ్డి దయాకర్ రెడ్డి గారికి, అలాగే జిల్లా అధ్యక్షులు సామంచి శ్రీనివాసులు గారికి, అలాగే మహిళా మోర్చా రాష్ట్ర నాయకులకు ఈరోజు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈరోజు శ్రీకాళహస్తిని సేవలో చేయడం చాలా అదృష్టంగా భావిస్తున్నాను. అదేవిధంగా పార్టీలో ఎంతో క్రమశిక్షణతో, నిబద్ధతతో, అంకిత భావంతో పనిచేశాను. అదేవిధంగా శ్రీకాళహస్తీశ్వరుని దేవస్థానంలోని అభివృద్ధి కార్యక్రమాల్లో కానీ, భక్తుల సౌకర్యార్థం సేవలలో పాలు పంచుకొని తగిన సౌకర్యాలను పర్యవేక్షిస్తూ వాటికి అనుగుణంగా వెళ్తాను. దీనికి ప్రత్యేకమైన శ్రీకాళహస్తిని సేవలో భాగ్యం చేసుకునే అదృష్టం కలిగినందుకు తరించి సేవలో తరిస్తానని కోరుకుంటున్నాను.
శ్రీకాళహస్తిని సేవలో ఈరోజు భక్తితో, గౌరవంతో సేవల సౌకర్యం కొరకు నేను శక్తి వంచన లేకుండా ప్రయత్నిస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అందరికీ ఈరోజు ప్రమాణ స్వీకారం చేయబోతున్న సందర్భంగా కార్యకర్తలకు, వచ్చిన బంధుమిత్రులకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. జై హింద్, జై భారత్.
తిరుమల దగ్గర.
నా దగ్గర లేకుండా
అక్క వాణి అక్క దగ్గర ఇచ్చారు, వాణి అక్క దగ్గర ఇచ్చారు. ఏంది ఇప్పుడు? ఏంది?
సరే, ఆడ ఉండమని చెప్పు.
అందుకే నా దగ్గర
మీ దగ్గర పెట్టుకోండి.
నా దగ్గర ఇస్తే నేను మళ్ళీ
ఇది మా ఈ కార్లోనే ఉన్నాయా? సరే, ఆడదా టిఫిన్ చేయండి.